మన వ్యూవర్స్ అందరికీ ఉగాది పండుగ శభాకాంక్షలు. మీకోసం నేను ఇప్పుడు ఉగాది పచ్చడి తయారు ఉగాది పచ్చడికి కావాల్సిన ఏంటో తెలుసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముఖ్యంగా వేపపూత. ఫ్రెండ్స్, వేపపూత మాత్రమే వేసుకోవాలి, మొగ్గ వేసుకోకూడదు. ఎందుకంటే మొగ్గ చేదుగుంటుంది. తర్వాత కావాల్సింది మామిడికాయ ఫ్రెండ్స్. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తర్వాత కావాల్సింది బెల్లం, తర్వాత అరటిపండు ఫ్రెండ్స్, కొబ్బరి ఫ్రెండ్స్, పుట్నాలు, చింతపండు ఫ్రెండ్స్, తేనె ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, వేపపూత, అరటికాయ, బెల్లం, అరటికాయ, కొబ్బరికాయ, పుట్నాలు, చింతపండు, తేనె ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తయారు చేసుకునే విధానం ఫ్రెండ్స్, చింతపండు రసాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చింతపండు రసాన్ని ఇలా పిండుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి, అరటికాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి, బెల్లాన్ని తురుముకోవాలి ఫ్రెండ్స్. వేపపూతని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చింతపండు రసంలో మామిడి ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం
తర్వాత అరటిపండు ఫ్రెండ్స్. తర్వాత బెల్లం తురుము ఫ్రెండ్స్.
పొయ్యి మొత్తం గబుక్కున పొయ్యి అలా ఏం చేస్తారు?
కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
పొయ్యి.
వేపపూత ఫ్రెండ్స్. ఫైనల్గా తేనె ఫ్రెండ్స్.
పొయ్యి.
ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చిక్కగా ఉంది కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చివరిగా ఉగాది పచ్చడి రెడీ. టేస్ట్ చూడాలి ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ విధంగా ఉగాది పచ్చడి తయారు చేసుకోండి ఫ్రెండ్స్.